హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరు? ఈరోజు మనం allam pachadi నిలవ పచ్చడి తయారు చేసుకుందాం. దీనికి కావాల్సింది అల్లం తీసుకోవాలి, శుభ్రంగా కడగాలి, పొట్టు తీసుకోవాలి. పొట్టు తీసుకుని ఈ అల్లాన్ని ఒక పది నిమిషాలు ఆరనివ్వాలి. ఆరిన తర్వాత అప్పుడు ఈ విధంగా తురుముకోవాలి. చూపించిన విధంగా తురుముకోవాలి. ఇలా తురుముకున్నది ఒక కప్పు తీసుకున్నాం. అదే కప్పుతోటి హాఫ్ కప్పు కారం, హాఫ్ కప్పు ఉప్పు, హాఫ్ కప్పు చింతపండు గుజ్జు. దీన్ని ఆయిల్లో ఉడికించుకోవాలి. మెంతిపిండి రెండు స్పూన్లు, పసుపు పావు టీ స్పూను, వెల్లుల్లి వెల్లుల్లి పెద్దది తీసుకోవాలి. ఈ విధంగా రేకలు తీసుకుని ప్లేట్లో పెట్టుకోవాలి. ఎండుమిర్చి ఐదు, ఒక స్పూను ఆవాలు, మెంతులు పావు టీ స్పూను, ఆయిల్, బెల్లం హాఫ్ కప్ తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని బాండీ పెట్టుకుని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని మనం ముందుగానే అల్లం తురుముకున్నాం కదా, ఇది వేపుకుందాం. ఒక రెండు మూడు నిమిషాలు వేపుకుంటే సరిపోద్ది. అల్లంలో ఏదైనా తడి అనేది ఉంటే ఈ విధంగా వేపుకుంటే మనకి సరిపోద్ది. ఒక రెండు మూడు నిమిషాలు వేపుకుంటే సరిపోద్ది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇలా ఫ్రై చేసుకున్న అల్లాన్ని మిక్సీ జార్లోనే వేసుకుందాం. హాఫ్ కప్పు చింతపండు గుజ్జు, దీన్ని చింతపండు గుజ్జు తీసుకుని ఆయిల్లో ఉడికించుకోవాలి. ముందుగా ఆయిల్లో ఉడికించుకుని ఉంచుకున్నది. కారం కూడా వేసుకున్నాం కదా, కల్లుప్పు వేసుకుంటున్నాం. నిలవ పచ్చడికి కొంచెం కల్లుప్పు అయితే బాగుంటుంది. వెల్లుల్లి రేకలు కొద్దిగా వేసుకుని కొంచెం పోపులో ఉంచుకుందాం. పసుపు, మెంతులు మెంతులు ముందుగా వేపుకుని మిక్సీ జార్లో వేసుకుని పొడి చేసుకోవాలి. దీన్ని కూడా వేసుకున్నాం కదా. బెల్లం బెల్లం ఒక రెండు స్పూన్లు వేసుకుంటున్నాను, కానీ ఒక కప్పు అల్లానికి హాఫ్ కప్పు బెల్లం వేసుకుంటే సరిపోద్ది. ఇవన్నీ మనం మిక్సీ చేసుకోవాలి మెత్తగానే. చూడండి, ఈ విధంగా మనం మిక్సీ చేసుకున్నాం కదా. ఇందులో వాటర్ అనేది వేయకూడదు.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకుందాం. బాండి వేడైన తర్వాత ఆయిల్ వేసుకుందాం. ఈ పచ్చడిని మనం పోపు పెట్టుకుందాం అన్నమాట. పోపు ఆయిల్ వేడైంది కదా, వెల్లుల్లి రేకలు వెల్లుల్లిని కొంచెం దంచి వేసుకోవాలి. ముందుగా దంచి ఉంచుకున్నాం కదా, దీన్ని వేసుకున్నాం వెల్లుల్లిని. వెల్లుల్లి వేగింది కదా, ఆవాలు, మెంతులు, ఎండుమిర్చి కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పోపు వేగింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ ఆయిల్ అంతా చల్లగా అవ్వాలి. చల్లారిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ చేసుకున్న అల్లము పచ్చడిని వేసుకోవాలి. ఇందులోని వేసుకున్నాం కదా, ఆయిల్లోని బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలిసిపోయింది కదా. ఇలా కలిసిన పచ్చడిని కలుపుకున్న దాన్ని జాడీలోని నిల్వ ఉంచుకోవచ్చు. మూడు నెలలు నాలుగు నెలలు ఉంటుంది. రైస్తో అయితే బాగుంటుంది. అల్లం అల్లం నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్లో మాకు తెలియపరచండి.
Can you blow my whistle, baby? Whistle.